సెప్టెంబర్ మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రత సందర్భంగా విఘ్నేశ్వర స్వామి వారు కైలాస అద్దుకొని కైలాసయాత్ర ప్రారంభమైనటువంటి గంగా సాగరం వైపు వెళ్తూ ఉంటారు కనుక మనమందరూ కూడా గణపతి స్వామి తండ్రి మా యథాశక్తిగా మీకు పూజ చేశాము సంపూర్ణమైనటువంటి మీ దివ్యమంగళమైన శుభకరమైనటువంటి ఆశీస్సులు మాకు ప్రసాదించండి అని చెప్పి మనము ఒక అపరాధ క్షమ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే సంవత్సరం అంతనూ కూడా గణపతి స్వామికి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుందాం అలాగనే మనకు పద్దెనిమిదవ తారీఖున భాద్రపద మాస శుక్లపక్ష పూర్ణిమ అంటే ఆ రోజు నుంచి పదహైదు రోజులు మహాలయాలు అంటే మహాలయ పక్ష ప్రారంభం అనగా గతించినటువంటి వారు అంటే మన తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ గతించిన వారు గత అంటే పదకొండు నెలల్లో లేదా పన్నెండు నెలల్లో వాళ్ళు పాడ్యమి తిది ఎందు గతంలో పరమపదింప చేశారు ఇప్పుడు పాడ్యమి రోజు వారిని స్మరించుకొని అలాంటి వారు ఏకాదశి రోజు పరమపదింప చేశారు ఏకాదశి రోజున వారి యొక్క ఫోటోని ఏర్పాటు చేసుకొని వారికి ఇష్టమైన పదార్థాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసి శక్తి అంటే ప్రాంతానికి అనుకూలంగా వంశ ఆచారంగా కుల ఆచారంగా మనం ఏదైతే విధి విధానాలు పాటిస్తామో పితృదేవతలను స్మరించడం ధ్యానించడం వలన వారి యొక్క ఆత్మ సంతృప్తి చెంది మనకు ఏదైతే కావాలనుకుంటున్నామో ఏదైతే చెందాలనుకుంటున్నామో వారి దివ్యమంగళమైన ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగా వీలు కావట్లేదు అనుకుంటున్న వారందరూ ఈ కింద మనం సంప్రదించినట్లయితే వారి యొక్క గోత్రనామాలపైన ఆ యొక్క కార్యక్రమాన్ని ఆచరింపచేయడము మీకు వీడియో కాల్లో కూడా కార్యక్రమం చేయించి మీకు దర్శన భాగ్యాన్ని కలిగించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే ఇరవై ఐదవ తారీఖున సంహార భైరవ స్వామి యొక్క పూజ జపము తర్పణము హోమం వలన సకలమైన పాపాలు నశించబడతాయి కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి గమనించాలి శక్తి కలిగితే ఇంట్లో చేసుకోండి లేనటువంటి వారందరూ మన యొక్క దేవాలయంలో పూర్ణిమ తిథి ఎందున అష్టమి తిథి ఎందున విశేషమైనటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కనుక మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీ పేరుపైన స్వామివారికి అభిషేకము వస్త్రధారణ అలంకరణ కూష్మాన దీపము స్వామికి సౌభాగ్య ముడుపును ఏర్పాటు చే చేయడం జరుగుతుంది ఇదంతా కూడా మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుంది కనుక కాళాభైరవ స్వామి వారు ఎవరనగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవ స్వామి వారికి ఉంటుంది కాలం మనకు అనుకూలించాలి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు సకల కార్యక్రమాల్లో విజయం సాధించగలగాలి అన్నట్లయితే భైరవ స్వామికి స్మరణ పూజ హోమము దానము యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఈ పదహై రోజులు మనకు మహాలయాల పక్షాల సందర్భంగా ప్రతిరోజు మీ యొక్క తల గతించినటువంటి వాళ్ళ పేరు తలుసుకొని కాకివాహనానికి ఆహారం పెట్టడం సునకము మహారాజు గారికి ఆహారం పెట్టడం సాధువులకు సొంతలకు అన్నదానం చేయగలిగినట్లయితే వారు ఆ రూపంలో స్వీకరించి మనల్ని రక్షిస్తారు అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అయితే ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరిగింది ఈ యొక్క పాత్రతో ఉపయోగాలు ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క శబ్ద తరంగాల్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు మంట ఇంట్లోకి రావడం ఇంట్లో ప్రశాంతత నరదృష్టి శత్రు ప్రభావాలు తంత తాంత్రిక ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకోసం ప్రత్యేకంగా ఒక కాళభైరస్వామి యొక్క హోమము ఒక పిరమిడు డాలరు కంకణము హోమము చేయించి మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంగా చేయించి ఈ స్వామి యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక మనమందరం కూడా అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఆనందానికి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాని రాసి పంపించడం జరుగుతుంది పంపించిన తర్వాత మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ యొక్క పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితి గ గమనాలను తెలియచేస్తూ భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నా విషయాన్ని రమణ శాస్త్రం ద్వారా అనగా గవడ ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దగ్గర ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారందరి యొక్క గోత్రనామముల పేరు పైన మనము పూర్ణిమ రోజు అమావాస్య రోజు అష్టమి రోజు కాళ్ళభైరవ హోమ కార్యక్రమం చేయించినప్పుడు గోత్రనామాలతో అర్చన చేయించడం మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలకు పులుస్తా పెలుగుదాం మనం ఏదైతే అనుకుంటున్నామో అన్ని రంగాల్లో విజయం సాధించాలని కోరుకుందాం అనే విధంగా ఎవరైతే జాతక చెప్పించాలనుకు చెప్పించుకోవాలి అనుకుంటున్న వారందరికీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవడం లేదు జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేయండి వచ్చటి వధువరుల యొక్క జాతకాలుగా గ్రహ సమ్మేళన సంచార స్థితి వివాహ తదనంతరం వారికి ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా ముందస్తుకొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గతంలో వివాహమైన దంపతులు భార్యాభర్తలు తరచుగా గొడవపడడం కానీ ఒకరి మీద ఒకరి భేదాభిప్రాయాల చేత విడివిడిగా ఉంటున్నారా అలా కాకుండా మీ యొక్క ఫోటోలను మీ యొక్క డేటా బర్త్లను పంపించగలిగినట్లయితే చిన్న చిన్న ఆధ్యాత్మిక సలహాల సూచనల ద్వారా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో శ్రీ లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణ స్వామి ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి ఉండేటి విధంగా సలహాలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా నిత్యము స్వామికి స్మరణ చేద్దాం కష్టాలను తొలగించుకుందాం అనుకున్న అన్నింట్లో విజయం సాధించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినూ సంహారకాళభైరవదేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరే వినాలి అనుకున్నట్లయితే లేదంటే మీ వ్యక్తిగత జాతకాన్ని అందరికన్నా మొట్టమొదటి మీరు తెలుసుకోవాలి అన్నట్లయితే మీ యొక్క పైన ఆల్ అనే బట్టను తెలియజేయండి గంట సింహలకు ప్రెస్ చేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి భక్తి సమాచారాన్ని చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి